జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది కన్యా రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది ఏ ఆధారాన్ని బట్టి మనం చెప్పుకుంటున్నాము అంటే సంవత్సర పొడవున కూడా దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవడం జరుగుతున్నది అయితే ఆ దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాలు ఎవరు అని తెలుసుకునేట్లకైతే శని గురు రాహు కేతు ఈ నాలుగు గ్రహాలు దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు అయితే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల ఏదైనా రాశి మార్పులు జరుగుతా ఉందా ఈ రాశి మార్పుల వలన కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని మార్పు అయితే ఉండదు శని సంవత్సరం పూర్తి కూడా మీన రాశిలోనే సంచారం చేస్తున్నారు ఆయన రాశి మార్పు మారడం అనేది సంవత్సరంలో లేదు ఇక రాహు కేతుల రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా లేదు రాహు యాజ్ ఇటీస్ కుంభంలో కేతు యాజ్ ఇట్ ఇస్ సింహంలో సంచారం కొనసాగిస్తారు అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తాడు కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఇక గురు మార్పు ఏదైనా ఉందా అని తెలుసుకోవడానికి అయితే గురు మార్పు ఉందండి రెండు రాశులు మారుతున్నారు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటుంది ఆ ముప్పై డిగ్రీల ప్రయాణాన్ని చేయాలి అంటే గురువు సంవత్సరం తీసుకుంటాడు అయితే ఈ ఒక సంవత్సరంలో అతిచార మార్గంలో రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక రాశిలోకి వచ్చి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటికి సింహంలోకి ప్రవేశిస్తాడు అక్కడ వన్ మంత్ ఉండి మళ్ళా ఒకరించి మళ్ళా కొద్ది రోజుల తర్వాత మళ్ళా కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతాడు ఈ ఏదైతే ఈ గ్రహాల ఒక సిచ్యుయేషన్ బట్టి కన్యా రాశి వాళ్ళ ఫలితాలు ఈ కన్యా రాశి వాళ్ళకి చూడండి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు జూ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే జూన్ రెండవ తేదీ వరకు కూడా కాలం అనేది మిశ్రమంగా ఉంటుంది పని భారం పని పనిలో జాబ్లో ఒత్తిడిలు పెరుగుతూ ఉంటాయి ఇంట్లో తెలియని ఏదో ఒకటి కంఫర్ట్గా లేకుండా ఉండడము ఆరోగ్య రీత్యా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు పడడం లాంటిది అలానే ముఖ్యంగా భార్య భర్తల మధ్య అనుకోని ఇబ్బందులు కావచ్చు ఏదో ఒకటి డిస్టర్బెన్సెస్ లాగా వస్తూ ఉంటుంది అది హెల్త్ వలనో లేదా అండర్స్టాండింగ్ వలనో కొంచెం డిస్టర్బెన్సెస్ మీరు ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది అలానే ఈ ఈ సమయంలో ఎట్లా ఉంటుంది అంటే మీకు నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఉద్యోగంలో ఎవరో ఒకరు మీకు ఇబ్బంది పెడుతూనే ఉంటారు అంటే జాబ్లో స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది ఇద్దరు ముగ్గురు చేయాల్సిన జాబ్ ఆ పని మీ మీ తన మీద వచ్చి పడుతూ ఉంటుంది ఆ జాబ్ అంతా మీరే చేయాలి కంప్లీట్ చేయాలి అయితే మీ దశాభుక్తిని కూడా ఒకసారి మనము చూసుకోవాలి దశాభుక్తులలో మార్పులు కనుక ఉంటే ఇవన్నీ పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే జూన్ అంటే జూన్ రెండవ తేదీ వరకు కూడా పెద్దగా అయితే ఉండదు కొంచెం డిస్టర్బెన్సెస్ పనిలో ఒత్తిడి ఇంట్లో ప్రశాంతంగా లేకుండా ఉండడము భార్యాభర్తల మధ్య కొంచెం మిస్కమ్యూనికేషన్ లేదా మిస్అండర్స్టాండింగ్ ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడబోతుంది ఇప్పుడు సప్తమస్థానంలో స్థానంలో మీకు కన్యారాశికి రాశికి శని వచ్చాడు అష్టకర్గ బిందులు చూసుకోవాలి సున్నా ఒకటి రెండు వెనక ఇచ్చి ఉంటే కొంతమందికి చాలా సపరేషన్ కూడా అయి ఉంటుంది లేదా మ్యారేజ్ మ్యాచెస్ క్యాన్సల్ అవ్వడము దగ్గరికి వచ్చి క్యాన్సల్ అవ్వడము ఇంట్లో తల్లితో విభేదాలు కావచ్చు లేదా జాబ్లో ఒత్తిడులు కావచ్చు ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు వెహికల్ రిలేటెడ్ ఏదైనా డిస్టర్బెన్సెస్కి గురి అవ్వడము ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయడానికి ఆస్కారాలు ఉంటాయి అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా చాలా ప్రశాంతమైన జీవితము ఆదాయంలో కొన్ని మార్పులు పాజిటివ్ మార్పులు బిజినెస్లో సడన్ గ్రౌత్ అనేది కనిపిస్తూ ఉంటుంది ఎస్పెషలీ ఏదైనా మీకు మీ పేరు మీద ప్రాపర్టీ రావాలి మీ హస్బెండ్ తరపున ఏదైనా ప్రాపర్టీ రావాలి లేదా మీ భార్య తరపున ఏదైనా ప్రాపర్టీ రావాలి లేదా మీకు ఓన్ ల్యాండ్ మీరు మీ పేరు మీద ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు ఇవన్నీ కూడా పాజిటివ్గా సక్సెస్ఫుల్గా మీ మీ ఒక మీరు ఎలా అనుకున్నారో అలా జరగడానికి అవకాశాలు ఉంటాయి చతుర్థాధిపతి లాభస్థానంలో ఒక గృహం కట్టుకోవడము గృహ నిర్మాణము లేదా ఒక సైటు కొనుగోలు చేయడము లేదా సైటు మా అమ్మి ఎక్కువ అమౌంట్ మీకు రావడము మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవ్వడము భార్య భర్తల మధ్య తగాదలని తగ్గడము సమాజంలో గుర్తింపు సంతానం వలన గుర్తింపు ఇలా మంచి రిజల్ట్ అనేది మీరు చూడవచ్చు ఈ జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై తేదీ వరకు చాలా అరుదైన మంచి సమయం అనే చెప్పవచ్చు ఈ కన్యా రాశి వాళ్ళకి అంటే ఈ ఐదు మాసాలు మినహా మిగతా అన్ని రోజులు కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ కొంచెం ఇబ్బందులు ఒడదడుకులు ఇవన్నీ తప్పదు అంటే జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కన్యా రాశి వాళ్ళకి చాలా పాజిటివ్ ఎన్వైరాన్మెంట్ ఉండబోతుంది ఎస్పెషల్లీ బిజినెస్ గ్రోత్ కనిపిస్తుంది వ్యాపార అభివృద్ధి సైట్ ప్రాపర్టీ ఏదైనా బాకీ వసూలవాలి ఇవన్నీ అవుతాయండి ఇవన్నీ మీ పేరు మీద వచ్చి పడతాయి సో ఇలా మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఈ కన్యా రాశి వాళ్ళు చూడబోతున్నారు ఆర్థికంగా అభివృద్ధి అండి ఉద్యోగంలో అభివృద్ధి కొత్త ఉద్యోగాలు కొత్త ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు జరగడము ఆదాయానికి లోటు అనేది ఉండదండి ఈ సమయంలో మీరు చిన్న వ్యాపారం మొదలుపెట్టినా అది మంచి సక్సెస్ఫుల్ గా గ్రోత్ అవుతుంది హోటల్ బిజినెస్ హోటల్ బిజినెస్ రెస్టారెంట్స్ వీళ్ళందరికీ కూడా మెడికల్ మెడికల్ కి సంబంధించిన వృత్తులు చేసే వాళ్ళకి చాలా పాజిటివ్ గా ఉండబోతుంది రైతులకు కూడా చాలా మంచి ఆర్థిక విషయాల్లో అభివృద్ధి మీరు చూస్తారు ఇలా కన్యా రాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరిత అమృత చదువుకోండి కొద్ది రోజులు లేదా విష్ణు సహస్రనామం ప్రతిరోజు విడడానికి ప్రయత్నం చేయండి ప్రతిరోజు ఓం నమ శివాయ ఎన్నిసార్లు చదువుకుంటారో వెయ్యి సార్లు చదువుకుంటే చాలా మంచిది జూన్ రెండవ తేదీ వరకు కొంచెం ఈ పరి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి ఇక ఎవరైతే ఇవ్వడం చూస్తున్నారో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ కంపల్సరీ కావాలి ఫోటో పెడతాను ఆధార్లో ఉండే డేట్ ఆఫ్ బర్త్ సరిపోతుందా స్కూల్ మార్క్స్ కార్డ్లో ఉండే డేట్ ఆఫ్ బర్త్ సరిపోతుందా ఇవన్నీ అడగకండి మీరు భూమి మీదకి వచ్చినప్పుడు ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఉంటుందో అది కావాలి ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు ఇక సర్వే జనం సుఖీలో ధన్యవాదములు జై శ్రీరామ్